తెలుగుదేశం పార్టీ ముప్పై నాలుగు మందితో రెండో జాబితా విడుదల చేసింది. అయితే ఇందులో ఈ జాబితా విడుదలైన తర్వాత పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి పోటీ చేస్తాడు అని ఒక ప్రచారంలో ఉన్న ఒక నియోజకవర్గం అవుట్ అయిపోయింది. అంటే లాస్ట్ టైం ఆయన ఓడిపోయినటువంటి గాజువాక ఉండే, మళ్ళీ గాజువాకు, భీమవరము, పిఠాపురము, తిరుపతి ఇట్లా అని ఉంటుండే. బట్ ఈసారి లేదులేండి, గాజువాక టీడీపీనే పోటీ చేస్తుంది. ఇక పవన్ కళ్యాణ్ అది పెట్టి మిగిలిన లిస్టులో ఏడో దగ్గర లక్కీ డిప్ వేసుకోవాల్సి ఉంటుందేమో, ఎందుకంటే ఆయన ఇంకా ప్రకటించట్లేదు కదా. ముప్పై నాలుగు మంది పేర్లు: గాజువాక పల్లా శ్రీనివాసరావు, చోడవరం కేఎస్ఎన్ఎస్ రాజు, నర్సన్నపేట బగ్గు రమణమూర్తి, రామచంద్రపురం వాసంశెట్టి సుభాష్, ప్రత్తిపాడు పరుపుల సత్యప్రభ, మాడుగుల పైలా ప్రసాద్, రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి, కొవ్వూరు ముప్పిడి వెంకటేశ్వరరావు, రంపచోడవరం మిరియాల శిరీష, గోపాలపురం మద్దిపాటి వెంకటరాజు, దెందులూరు చింతమనేని ప్రభాకర్, పెదకూరపాడు భాష్యం ప్రవీణ్, గుంటూరు వెస్ట్ పిడుగురాళ్ల మాధవి, గుంటూరు ఈస్ట్ మొహమ్మద్ నజీర్, కందుకూరు ఇంటూరి నాగేశ్వరరావు, గురజాల యరపతినేని శ్రీనివాసరావు, గిద్దలూరు అశోక్ రెడ్డి, మా మార్కాపురం కందుల నారాయణ రెడ్డి, కోవూరు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, ఆత్మకూరు ఆనం రామనారాయణ రెడ్డి, వెంకటగిరి కురుగొండ్ల లక్ష్మీప్రియ, ప్రొద్దుటూరు వరదరాజుల రెడ్డి, కమలాపురం పుత్తా చైతన్యారెడ్డి, ఎమ్మిగనూరు జయనాగేశ్వరరెడ్డి, నందికొట్కూరు గిత్తా జయసూర్య, పుట్టపర్తి పల్లె సింధూరారెడ్డి, మంత్రాలయం రాఘవేంద్రారెడ్డి, మదనపల్లి షాజహాన్ బాషా, పుంగనూరు చల్లా రామచంద్రారెడ్డి, చంద్రగిరి పులివర్తి వెంగనాని, కదిరి కందికుంట యశోదాదేవి, శ్రీకాళహస్తి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, సత్యవేడు కోనేటి ఆదిమూలం, పూతలపట్టు డాక్టర్ కలికిరి మురళీమోహన్. ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో తెలుగుదేశం రెండో జాబితా విడుదల చేసింది. ఇందులో చాలామంది వారసులు కూడా ఉన్నారు. రాజకీయాల్లో ఇప్పుడు ఫస్ట్ టైం పోటీ చేయబోతున్న వాళ్ళు. అందరి గురించి వివరంగా ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం.